హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మరి మనసుకి హత్తుకునే మధురమైన కథలు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ ట్వెల్వ్తో ఈరోజు మీ ముందుకి వచ్చేసాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. అద్వైత్, ఆద్య భూమిని తీసుకొని కిందకి వచ్చేసరికి సోఫాలో కనిపించిన వాళ్ళని చూసి మొహం చిరాగ్గా పెట్టుకొని హాల్లో వేరే వైపు నుంచి గార్డెన్లోకి భూమిని తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళకి భూమి మొహం కనిపించదు, కానీ వెనక నుంచి చూస్తారు. మనోహర్ గారి స్నేహితుడు సురేష్, అతని భార్య వనజ, కూతురు శ్రేయ మనోహర్ గారి గురించి తెలుసుకొని పరామర్శించడానికి వస్తారు. వనజకి మొదటి నుంచి మనోహర్ గారి వాళ్ళ ఆస్తులు అంతస్తులు చూసి అసూయ. వాళ్ళకి ఏమీ తక్కువ లేకపోయినా పలుకుబడి బాగా ఉన్న మనోహర్ గారు వాళ్ళు అంటే అసూయ ఎక్కువే, కానీ కనపడనివ్వదు. వాళ్ళ అమ్మాయికి మన దక్షత్ బాబు అంటే క్రష్. వనజ మాట్లాడే మాటలు చాలా చిరాకు అద్వైత్కి, ఆద్యకి. ఇక దక్షత్ బాబు వాళ్ళని పట్టించుకోను కూడా పట్టించుకోడు, వాళ్ళ వైపు కూడా చూడడు. భూమిని చూస్తే ఏదో ఒకటి ఆవిడ అంటారు అనే వాళ్ళు భూమిని అటువైపు కూడా తీసుకువెళ్లకుండా బయటికి తీసుకువెళ్ళిపోతారు. ఆవిడికి డబ్బున్న వాళ్ళే మనుషుల్లా కనిపిస్తారు, మిగతా వాళ్ళని పురుగుల్ని చూసినట్టు చూస్తుంది. అద్వైత్ వాళ్ళతో భూమి వెళ్ళడం వెనక నుంచి చూసి, ఆ అమ్మాయేనా అన్నయ్య గారిని కాపాడింది అని అడుగుతుంది తెలుసుకోవాలన్న ఆత్రంతో. అవును తనే అని చెబుతారు. కానీ భూమిని వాళ్ళకి పరిచయం చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు వైజయంతి గారికి. అసలు ఎవరు ఆ అమ్మాయి అని అడుగుతుంది. ఇంకా మాకు డీటెయిల్స్ తెలీదు, నా భర్తను కాపాడింది, ఒంటరిగా ఉంది, అందుకే మాతో తీసుకువచ్చాం అని క్లుప్తంగా చెబుతారు. విషయాలు ఏమీ చెప్పడం ఇష్టం లేని వైజయంతి గారు. అయినా ప్రతిసారి ఆ అమ్మాయి కాపాడింది కాపాడింది అంటారు ఏంటి వదినా? అన్నయ్య గారికి ఆయుష్ ఉంది కాబట్టి క్షేమంగా బయటపడ్డారు. ఆ అమ్మాయి కాకపోతే ఇంకొకరి ద్వారా అయినా అన్నయ్య బయటపడేవాళ్ళు. దిక్కు ముక్కు లేని అమ్మాయిని, పైగా అర్ధరాత్రి పూట ఆ టైంలో రోడ్డు మీద తిరిగే అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు. ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు ఎలా తెలుస్తుంది? దొంగ అయినా అయి ఉండొచ్చు కదా. అయినా దారిన పోయే వాళ్ళందరినీ ఇంట్లో పెట్టుకోవడం ఏంటి? కనీసం అవుట్ హౌస్లో అయినా ఉంచకుండా అని అంటుంది.
ఏదో ఆవిడ సొమ్ము పెడుతున్నట్టుగా ఆవిడ ఇంట్లో ఉంచినట్టుగా ఎక్స్ప్రెషన్స్ మరీ పెడుతూ. ఆ మాటలకి అందరికీ కోపం వస్తుంది. నువ్వు నోర్మై అని సురేష్ ఒక పక్క అంటున్నా, మీరు ఉండండి, వదినికి అసలే జాలిగుణం ఎక్కువ, తొందరగా అందరినీ నమ్మేస్తుంది అంటుంది వనజ. ఆ అమ్మాయి చాలా మంచిది, అలాంటి అమ్మాయి కాదు. ఇంకోసారి అలా మాట్లాడొద్దు. తన గురించి మీకేమీ తెలియదు, తెలియకుండా తన గురించి మీరెందుకు మాట్లాడతారు? ఒక ఆడపిల్ల అర్ధరాత్రి ఆ టైంలో బయట ఉంది అంటే పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించాలి. వెంటనే తప్పు పట్టేయడం కాదు. పైగా తన వయసు కూడా ఆలోచించాలి. ఎవరో వచ్చి కాపాడతారో లేదో నాకు తెలియదు, కానీ నా మంగళ్యాన్ని మాత్రం తనే కాపాడింది. ఒకవేళ తను కాపాడకపోయినా ఆ టైంలో తను ఆ పరిస్థితుల్లో మాకు కనిపించినా మేము ఇలాగే స్పందిస్తాము. ఒక ముద్ద అన్నం తిని ఆ ముద్ద తిన్నందుకు పని చేయాలని పని చేయబోయింది ఆ అమ్మాయి, ఊరకనే తినకూడదు అని. అలాంటి అమ్మాయి దొంగ ఎలా అవుతుంది? ఒక మనిషి గురించి తెలియకుండా ఏ మాట మాట్లాడకూడదు. ఇంకోసారి ఆ అమ్మాయి గురించి మీరు మాట్లాడితే బాగోదు అని కొంచెం సీరియస్గానే మాట్లాడతారు వైజయంతి గారు. నేను మీ మంచి కోసమే చెప్పాను వదిన. అమాయకంగా కనిపించే వాళ్ళే గోతులు తీస్తారు. అయినా కనిపించిన వాళ్ళందరినీ నమ్మేస్తారు. హెల్ప్ చేస్తే ఏదైనా డబ్బు ఇచ్చి పంపించండి, అంతేకాని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నారు ఏంటి? తర్వాత ఏదైనా జరగరానిది జరిగితే మీరే బాధపడాలి. అందరినీ అలా నమ్మి ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటుంది చేతులు తిప్పుతూ. రోజూ సాయంత్రం హర్ష గారితో కాసేపు టైం స్పెండ్ చేసే దక్షత్ అప్పటికే కిందకి వస్తూ మొదటి నుంచి ఆవిడ అన్న మాటలు విని చిరాకుగా అనిపించి హర్ష గారి రూంలోకి వెళ్ళబోతుండగా చివరన ఆవిడ అన్న మాటలకు కోపం వచ్చి, మీ ఇంట్లో ఏమీ పెట్టలేదు కదా, మా ఇంట్లో మాకిష్టమైన వాళ్ళని ఉంచుకుంటే మీకెందుకు అంత నొప్పి? మీరు ఏ పని మీద వచ్చారు ఆ పని చూసుకొని వెళ్తే బాగుంటుంది. మా అమ్మ నిర్ణయాన్ని వ్యతిరేకించాలని చూసినా, తప్పు పట్టాలని చూసినా, సలహా ఇవ్వాలి అని చూసినా బాగుండదు అని చెబుతాడు బేస్ వాయిస్తో. అక్కడ ఉన్న ఆవిడ కూతురు శ్రేయ దక్షని చూసి కూర్చొనే మెలికలు తిరుగుతుంది, నుంచొని దక్షకి కనిపించే ధైర్యం లేక.
తన ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. అది కాదు దక్ష్ బాబ్ అని వనజ అనగానే, దక్షత్ అని పిలవండి, మీకు చాలాసార్లు చెప్పాను దక్ష్ బాబు అని అనొద్దని. అలా నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే పిలవాలి, అవుటర్స్ కాదు. అయినా మీరు రిపీట్ చేస్తున్నారు. ఇక మా ఇంట్లో ఎవరు ఉంటారు, ఎవరిని మేము ఉంచుకోవాలి అన్నది మా నిర్ణయం. అనవసరమైన విషయాలు మాట్లాడకుండా ఉంటే మంచిది. మా అమ్మకి తెలుసు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో. ఆల్రెడీ చెప్పింది కదా మాట్లాడొద్దు తన గురించి, మీకు ఏమీ తెలియదు అని. అయినా కూడా ఆపకుండా అనవసరంగా అమ్మాయి మీద నిందలు వేయడం ఏంటి మీరు? తను ఎక్కడ ఉండాలి అనేది మేము నిర్ణయిస్తాం, మీరు చెప్పనవసరం లేదు అని సీరియస్గా అంటాడు. దెబ్బకి సైలెంట్ అయిపోతుంది వనజ. దక్షత్ వైజయంతి గారి వైపు చూసి, మా మామకి నాకు డిన్నర్ పంపించు మామ రూమ్లోకి అని చెప్పి దక్షత్ హర్ష రూమ్లోకి వెళ్ళిపోతాడు. శ్రేయ వాళ్ళ నాన్నగారు సురేష్ ఇక మేము బయలుదేరుతాం అని అంటారు. ఓకే సురేష్, దక్షత్ ఏదో కోపంలో అన్నాడులే, ఏమీ పట్టించుకోకండి అని అంటారు మనోహర్ గారు. తనేమీ తప్పుగా అనలేదుగా, తను అన్న మాటలకి సమాధానం చెప్పాడు. మన నోరు కరెక్ట్గా ఉంటే ఎవరూ ఏమీ అనరుగా. ఈవిడగారు నోరు ఎప్పుడూ కుదురుగా ఉండదు, ఇది కొత్త కాదుగా అని వనజ శ్రేయని తీసుకొని వెళ్ళిపోతారు సురేష్. గార్డెన్లోకి వెళ్ళాక భూమిని మధ్యలో కూర్చోబెట్టి ఇద్దరూ చెరొక వైపు కూర్చొని కబుర్లు చెప్పడం మొదలు పెడతారు అద్వైత్ ఆద్య. వాళ్ళు ఫ్రీగా మాట్లాడుతూ ఉండడంతో వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది భూమి. మొత్తం స్టడీస్ గురించి, కాలేజీల గురించి అద్వైత్ చెప్తుంటే వింటూ ఉంటుంది భూమి. మీరు చెప్తుంటే అవి చాలా పెద్ద కాలేజీల్లో ఉంది. అంత కాలేజీలో చదవాలంటే డబ్బులు కూడా చాలా అవుతాయి కదా. ఇక్కడ చిన్న కాలేజీలు కూడా చాలా ఉంటాయి కదా. నన్ను అందులో జాయిన్ చేయండి అద్వైత్ సార్. ఇంత పెద్ద కాలేజీలో నేను జాయిన్ అవ్వను అని అంటుంది భూమి. ఓయ్, అది మన కాలేజ్, డబ్బులు కట్టే పని ఏముంటుంది అని అంటుంది ఆద్య. నేనేమి ఈ ఇంటి మనిషిని కాదు కదా డబ్బులు కట్టకుండా ఫ్రీగా చదువుకోవడానికి. గవర్నమెంట్ కాలేజీలు కూడా ఉంటాయి కదా. నాకు వచ్చిన మార్క్స్కి అక్కడ సీటు కంపల్సరీ వస్తుంది. ఆ కాలేజీలో చూడండి అద్వైత్ సార్. ఎవరైనా ఆశ్రమంలో ఉండి అంత పెద్ద కాలేజీలో చదవడానికి వెళ్తే నవ్వుతారు అంటుంది భూమి.
చూడు వసిపిట్ట, గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు జాయిన్ చేసుకోరు. ఎందుకంటే ఆల్రెడీ క్లాసులు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి. అక్కడ లిమిటెడ్ సీట్లే ఉంటాయి, అవి ఫుల్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు నిన్ను జాయిన్ చేసుకోరు, మళ్ళీ సంవత్సరం ఆగాలి నువ్వు. ఇక మన కాలేజీలో ఫ్రీ ఎడ్యుకేషన్ సంవత్సరానికి కొంతమందికి ఇస్తారు. చదువుకోవాలని ఆసక్తి ఉండి స్తోమత లేని పిల్లలకు మన కాలేజీలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు అన్నమాట. అలా సంవత్సరానికి అర్హత ఉన్న ఒక యాభై మంది స్టూడెంట్స్ని మనం మన సొంత ఖర్చులతో చదివిస్తాం. నేను నీ సర్టిఫికేట్స్ చూశాను. నీకు వచ్చిన మార్క్స్కి మన కాలేజీలో రూపాయి కట్టకుండా సీటు వస్తుంది. నువ్వు పిచ్చి ఆలోచనలు చేయకుండా కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవ్వు అని చెబుతాడు అద్వైత్. అలా అయినా కూడా కాలేజీ స్టార్ట్ అయి చాలా రోజులైపోయింది, యాభై మంది అయిపోయి ఉంటారు కదా ఫ్రీ ఎడ్యుకేషన్కి. ఇప్పుడు నేను వస్తే మళ్ళీ ఎక్స్ట్రా అవుతారు కదా అని అంటుంది భూమి దీర్ఘంగా ఆలోచించి. నువ్వు ఒక్కదానివి ఎక్స్ట్రా అయితే మాకేమీ లాసు వచ్చేయదు. నీలాంటి తెలివిగల అమ్మాయి మా కాలేజీలో ఉంటే మంచి ర్యాంక్స్ వస్తే మా కాలేజీకి కూడా మంచి పేరు వస్తుంది కదా. కాబట్టి నీకు సీట్ ఇవ్వడంలో తప్పులేదు. సరే పద డిన్నర్ చేద్దాం అని అంటాడు అద్వైత్. అద్వైత్ సార్, మీరు మీ అన్నయ్య గారు ఏనా? మీకు చెల్లి అక్క లేరా అని అడుగుతుంది భూమి. ఇదిగో ఉందిగా చిట్టి రాక్షసి అని అంటాడు అద్వైత్. ఆహా, తను మీ బాబాయ్ కూతురు కదా, మీ చెల్లె అనుకోండి, కాకపోతే మీ అమ్మ నాన్న గారికి అంటూ అద్వైత్ వైపు చూస్తుంది. అర్థమైందిలే, నేను మా అన్నయ్య మాత్రమే మా అమ్మ నాన్నకి, మా బాబాయ్ వాళ్ళకి ఇదిగో ఈ చిట్టి రాక్షసి మాత్రమే. ఇక మా హర్ష మామయ్యకి ఇద్దరైతే అక్షయ మా నుంచి దూరంగా వెళ్ళిపోయిందిగా, ఇంకా విజయ్, మేము నలుగురం మాత్రమే అని అంటాడు అద్వైత్. ఇదిగో భూమి, అద్వైత్ సార్, ఆద్య మేడం ఈ పిలుపులు మానేస్తావా లేదా అని సీరియస్గా అడుగుతుంది ఆద్య. నాకు అలా పిలవడమే ఇష్టం. మా అన్నని ఎలా పిలుచుకుంటావో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం మేడం అనొద్దు తల్లి. నువ్వు అలా పిలుస్తుంటే నేనేదో నలభై ఏళ్ల ఆంటీలా అనిపిస్తుంది నాకు.
ఆద్య అని పిలువు చాలు. లేదు అంటే నేను నీతో ఫ్రెండ్షిప్ చేయను, నీతో మాట్లాడను, నీకు స్టడీస్ గురించి ఏమీ చెప్పను అని అంటుంది ఆద్య. అమ్మో, మాట్లాడడం మానేయొద్దు. సరే ట్రై చేస్తాను మేడం అనను అని అంటుంది. సరే పద డిన్నర్ చేద్దాం అని భూమిని తీసుకొని లోపలికి వస్తారు. అప్పుడే హర్ష రూమ్లోకి రెండు ప్లేట్స్ తీసుకొని పనమ్మాయి వెళ్తుంటే అదేంటి డాక్టర్ సార్ భోజనానికి బయటికి రారా అడుగుతుంది భూమి. ఈ టైంలో రారులే మామ అని అంటుంది ఆద్య. మరి రెండు ప్లేట్లు ఎవరికి అని అడుగుతుంది అనుమానంగా. మా పెద్దన్నయ్య కూడా హర్షమామకి కంపెనీగా అక్కడే ఉండి మామని బలవంతంగా తినేలా చేసి అన్న కూడా అక్కడే తింటాడు. ప్రతిరోజు మామతో ఈ టైంలో అన్న టైం స్పెండ్ చేస్తాడు అని అంటుంది డైనింగ్ టేబుల్ దగ్గరికి భూమిని తీసుకువెళ్తూ. నేను అందరినీ చూశాను, ఇంకా మీ పెద్దన్నయ్యనే చూడలేదు. అద్వైత్ సార్ లాగానే ఉంటారా ఆయన కూడా అని అడుగుతుంది భూమి. చూశాక నువ్వే చెప్పు ఎవరి పోలికలో అని నవ్వుతూ అంటుంది ఆద్య. ఇక భూమి ఏమీ మాట్లాడదు. కష్టంగా ఉన్నా మధ్యాహ్నమే గొడవ చేయడంతో డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చొని డిన్నర్ చేసేస్తుంది. కాసేపు అందరూ హాల్లోనే కూర్చొని మాట్లాడుకున్నాక ఇక వెళ్ళి పడుకోండి అందరూ అని అనడంతో అందరూ వెళ్ళిపోతారు రూముల్లోకి. పద భూమి, నీకు ఆయింట్మెంట్ రాయాలి కదా అని అంటారు వైజయంతి గారు. నేను రాసుకుంటాను మేడం, మీకెందుకు ఇబ్బంది అని అంటుంది. ఎలా రాసుకుంటావు? అన్ని ప్లేసులు నీకు అందవు కదా, అయినా నాకేమి ఇబ్బంది? ఒకవేళ నా కూతురికి దెబ్బ తగిలితే నేను రాయనా? పిచ్చి ఆలోచనలు మానేసి పద అని బలవంతంగా భూమిని తీసుకొని రూమ్కి వెళ్తారు. ఆయింట్మెంట్ రాశాక ఇంక పడుకో, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా రేపు కాలేజీకి తీసుకువెళ్ళి నీకు అడ్మిషన్ సంగతి చూస్తాను అని చెబుతారు వైజయంతి గారు. సరే అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు వైజయంతి గారు. అంత పెద్ద రూము, ఖరీదైన మంచాలు, పరుపులు చూసి నా ఒక్కదానికి ఇంత పెద్ద రూమ్ అని అనుకుంటుంది. ఆ మెత్తటి పరుపు అలవాటు అయితే తర్వాత కష్టమని కింద దుప్పటి వేసుకొని పడుకుంటుంది. చాలా నెలల తర్వాత భయం లేకుండా పడుకున్నా జరిగిన సంఘటనలు వదలను అంటూ వెంటాడుతూ కలల రూపంలో కూడా భయపెట్టేసరికి మంచి నిద్రలో ఉన్న భూమి ఉలిక్కిపడి లేచి కూర్చొని మోకాళ్ళల్లో తలదూర్చి గట్టిగా ఏడ్చేస్తుంది.
ఇన్నాళ్ళు అలా గట్టిగా ఏడ్చి బాధ బయటికి పంపించే అవకాశం కూడా లేక గుండెల్లో దాచుకున్న భారాన్ని మొత్తం బయటికి పంపిస్తుంది భూమి. అదే టైంలో దక్షత్ ఎప్పటిలాగానే సడన్గా లేచి కూర్చుంటాడు. ఇదండి మరి మన భూమి ప్రయాణం. మరి దక్షత్ భూమి ఇద్దరు ఒకరికి ఒకరు ఎప్పుడు ఎదురుపడతారు అని అందరూ చూస్తున్నారు కదా. అది తెలియాలి అంటే Mishti madhurimalu Telugu audio stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోవాలి. మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి యార్. ఒక లైక్ కూడా కొట్టండి. Thanks for watching and listening.